అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్, ప్లీజ్ చివరిదాకా చూడండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఎందుకంటే కొత్త పథకాలు కొత్త సంవత్సరంలో వస్తాయి కనుక ఎప్పటికప్పుడు నేను వీడియోస్ అయితే మీకు అందిస్తాను. దయచేసి ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ఈరోజు సీఎం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అచ్చెన్నాయుడు, నారా లోకేష్ వీళ్ళందరూ కూడా కలిసి క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. క్యాబినెట్ మీటింగ్ అంటే ఎవరైతే వివిధ శాఖ మంత్రులు ఉంటారో ఆ మంత్రులు అయితే కూర్చుని ఏ పథకాలు, ఏ ప్రాజెక్టులు, ఏ కాలేజీలు ఇవన్నీ కూడా చర్చించుకుని దానికి బడ్జెట్ ఎంత అవుతుంది, దాన్ని ఎలా సేకరించాలని చర్చించుకుని ఆమోదం తెలుపుతారు. ఈరోజు డేట్స్ అయితే ప్రకటిస్తారు అనమాట. అంటే ఏ పథకం ఎప్పుడు వస్తుంది. అయితే ఈరోజు ప్రభుత్వం ఖచ్చితంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే తల్లికి వందనం, అలాగే రైతులకు రైతు భరోసా, అలాగే ఆడబిడ్డ నిధి 1500 గురించి అయితే చర్చ అయితే ఈరోజు అయితే చేయబోతున్నారు అనమాట. ఈ జనవరి నెలకు వచ్చేటప్పటికి మనకి ఏదైతే తల్లికి వందనం 15,000 ఉందో అది, అలాగే ఆడబిడ్డ నిధి 1500 ఉందో అది, అలాగే రైతులకు పెట్టుబడి సాయం ఏదైతే 7,500 రూపాయలు ఏదైతే ఉందో 15,000 ఇస్తా అన్నారు కదా, 20,000 పిఎం కిసాన్తో కలుపుకుని అది అయితే మనకి ఆమోదం తెలపబోతున్నారు. సంక్రాంతికి అయితే ఉచిత బస్సును ప్రవేశపెడదాం అనుకున్నారు, కానీ దాన్ని ఉగాదికి మార్చడం జరిగింది. సో ఉగాది నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ జనవరి నెలలో సంక్రాంతికి ఇచ్చే కొత్త పథకాలు ఏంటంటే, ఒకటి తల్లికి వందనం లేదా ఆడబిడ్డ నిధి 15,100 ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఖచ్చితంగా రైతు భరోసా అయితే ఇస్తామంటున్నారు. ఎందుకంటే ఈ నెలలోనే పిఎం కిసాన్ 19వ విడత విడుదలవుతుంది కనుక దానితో కలుపుకుని ఈ యొక్క ఏదైతే రైతు భరోసా అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో దాన్ని అయితే విడుదలైతే చేస్తారనమాట. సో మహిళలకు మాత్రం చాలా గొప్ప న్యూస్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ జనవరిలోనే కొత్త డ్వాక్రా లోన్లు కూడా అయితే రాస్తూ ఉన్నారు. కాకపోతే 2 లక్షలు రాస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు 3 లక్షలు అన్నారు. మరి చూడాలి 3 లక్షలు ఎప్పుడు రాస్తారో అదైతే తెలియాల్సి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఈరోజు సాయంత్రం 4 గంటలకల్లా ఏ పథకానికి ఆమోదం తెలిపారు, ఏ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, ఎప్పుడు వస్తాయని ప్రకటించారు అనేది డీటెయిల్స్ అయితే వస్తాయి. మరలా వీడియో చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా చూస్తానండి. కొత్త సంవత్సరంలో కొత్త పథకాలు వస్తాయి. ఇక్కడ దాకా చూసారంటే thank you. Like చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. Thank you.